గాజా స్ట్రిప్లో అక్టోబర్ 10న అమెరికా మధ్యవర్తిత్వంలో ప్రారంభమైన కాల్పుల విరమణ ఇప్పటికీ అమల్లో ఉంది. కానీ రోజూ రక్తపాతమే జరుగుతోంది. ఇజ్రాయెల్ హమాస్ ఉల్లంఘనలు అంటూ భారీ ఎయిర్ స్ట్రైక్స్, బుల్డోజర్ దాడులు చేస్తోంది. హమాస్ ఇజ్రాయెల్ ఒప్పందం బ్రేక్ చేస్తోందని రాకెట్లు పేలుస్తోంది. ఇరు దేశాల మధ్య శాంతి ఒక గాజు గోడలాగా మారింది. హమాస్ మిగిలిన సొరంగాల నెట్వర్క్ ని పూర్తిగా ధ్వంసం చేయటమే ప్రధాన లక్ష్యంగా ఇజ్రాయెల్ తమ సైనిక చర్యను కొనసాగిస్తోంది. ఇజ్రాయెల్ సైన్యం వాటిని సముద్రపు నీటితో నింపే ఒక కొత్త వ్యూహాన్ని కూడా అమలు చేయటానికి ఏర్పాట్లు చేస్తోందని నివేదికలు సూచిస్తున్నాయి. ఈ భీకర పోరాటంలో గాజాలో పౌరుల మరణాల సంఖ్య ఆందోళనకరంగా పెరుగుతున్నప్పటికీ హమాస్ను పూర్తిగా నిర్మూలించే వరకు వెనక్కి తగ్గేది లేదని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు తేల్చి చెప్పారు. హమాస్ దళాలు ఈ సొరంగాలను ఆయుధాలను నిల్వ చేయటానికి కమాండ్ సెంటర్లుగా తమ మిలిటెంట్లను తరలించటానికి ఉపయోగిస్తున్నాయి. ఖాన్ యూనిస్, గాజా సిటీలో ఇజ్రాయెల్ బుల్డోజర్లు భవనాలను కూల్చివేస్తున్నాయి. ఎయిర్ స్ట్రైక్స్ జరుగుతున్నాయి. ఇవి కాల్పుల విరమణ ఉల్లంఘనలుగా హమాస్ ఆరోపిస్తోంది. గాజాలో మొత్తం మృతుల సంఖ్య 68,000 దాటగా గాయపడిన వారి సంఖ్య 1.7 లక్షలకు చేరిందని అక్కడి ఆరోగ్య శాఖ తెలిపింది. అమెరికా మధ్యవర్తిత్వంలో కుదిరిన కాల్పుల విరమణ ఒప్పందానికి వారం కూడా గడవకముందే ఇజ్రాయెల్ హమాస్ మధ్య మరోసారి ఉద్రిక్తతలు చెలరేగాయి. ఇరు వర్గాలు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటూ యుద్ధ పరిస్థితిని మళ్లీ సృష్టిస్తున్నాయి. గాజా పౌరులు మాత్రం ఈ ఘర్షణల నడుమ మళ్లీ ప్రాణభయంతో వణికిపోతున్నారు.